రైతు బాగుంటేనే మనం అందరం బాగుంటామని భావించిన మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు రైతుకు వరి సాగుకు కావాల్సిన యంత్రాలను సబ్సిడీపై అందిస్తున్నారని ముమ్మిడివరం నియోజకవర్గ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ దాట్ల సుబ్బరాజు అన్నారు. తాళ్ళరేవు మండల కేంద్రంలో ప్రభుత్వం వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో జరిగిన వ్యవసాయ పనిముట్లు పంపిణీ సభకు హాజరయ్యారు. తాళ్ళరేవు మండల కేంద్రంలోని మండల పరిషత్ కార్యాలయ ఆవరణంలో మండల అధ్యక్షులు రాయుడు సునీత గంగాధర్ అధ్యక్షతన జరిగిన ప్రభుత్వం వ్యవసాయ శాఖ వారు ఏర్పాటు చేసిన వ్యవసాయ పనిముట్లు పంపిణీ సభకు హాజరై మాట్లాడారు. అనంతరం రాష్ట్ర శెట్టి బలిజ కార్పొరేషన్ డైరెక్టర్ రేకుమూడి లక్ష్మణరావు, మాల కార్పొరేషన్ డైరెక్టర్ చెల్లి అశోక్, జిల్లా పరిషత్ సభ్యులు దొమ్మేటి సామ్యుల్ సాగర్, మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద, మాజీ జిల్లా పరిషత్ సభ్యులు పొన్నమండ రామలక్ష్మి, జనసేన నాయకురాలు జయలక్ష్మి, జకల ప్రసాద్ బాబు, కొత్తూరి కాశీ వినోద్ రాజు, అత్తిలి బాబురావు, ఉంగరాల బూరిబాబులు లబ్ధిదారులకు ముప్పై పిల్లర్లు, పవర్ స్ప్రే, బ్యాటరీ స్ప్రేయర్లు అందించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ సత్యనారాయణ, తహసీల్దార్ త్రినాథరావు, కుటుంబ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు, రైతులు పాల్గొన్నారు.
ట్రాక్టర్ అండ్ ఇంప్లిమెంట్స్ ఇవైతే రావటం జరిగిందండి. మనకి మొదటి దఫాగా మనకి ఏంటంటే ఏడు పవర్ టిల్లర్లు, తొమ్మిది బ్యాటరీ స్ప్రేయర్స్, ఒక పవర్ స్ప్రేయర్ అయితే రావటం జరిగింది. ఇది మన గౌరవనీయులైన శాసనసభ్యులు శ్రీ దాట్ల బుచ్చిరాజు గారి ద్వారా మనకి డిస్ట్రిబ్యూషన్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది సార్. అదేవిధంగా మన సార్ అధ్యక్షులు సభాధ్యక్షులు సునీత గంగాధర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను మేడం.
శాసనసభ్యులు మనందరికీ అత్యంత ఆప్తులు గౌరవనీయులు శ్రీ దాట్ల సుబ్బరాజు గారు, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు చెల్లి వివేకానంద గారు, అదేవిధంగా మన గుత్తుల సాయి గారు, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఎంపీపీ గారు, అదేవిధంగా మన టేకుమూడి లక్ష్మణరావు గారు, పనుమంట రా రామలక్ష్మి గారు, అదేవిధంగా చెల్లె అశోక్ గారు, బూరుబాబు గారు, ఇంకా వేదిక మీద నుండి మన జడ్పీటీసీ సభ్యులు మా మిత్రులు దమ్మిడి సామ్యుల్ సాగర్ గారు, ఇంకా కార్యక్రమంలో పాలు పంచుకుంటుంటే మన వినోద్ రాజు గారు, కార్యక్రమంలో పాలు పంచుకుంటుంటే కూటమి నాయకులు ఎవరైతే ఉన్నారో కార్యకర్తలకు, అదేవిధంగా ఇక్కడికి ఇచ్చేసినటువంటి సర్పంచులకు, ఎంపీటీసీ సభ్యులకు, ప్రజా ఇతర ప్రజాప్రతినిధులందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం.
రైతులకి ఒక మార్గదర్శకం అనేది ఏర్పడింది. ముందు ప్రభుత్వంలో అసలు రైతే కాదు, ఎవ్వరూ కూడా ఎక్కడున్నారో కూడా తెలియని పరిస్థితిలో పరిస్థితి అయిపోయింది. కానీ మనకు ఇప్పుడు మళ్ళీ మన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ మన ప్రభుత్వం మనం అందరూ కష్టపడి, మీరంతా కూడా ఎంతో కష్టపడి మన కూటమి ప్రభుత్వాన్ని తీసుకొచ్చారు కాబట్టి మళ్ళీ మనకి మంచి మంచి అంటే ఒక రైతు ఎలా ఉన్నాడు అంటే అతని కష్టం తెలియాలంటే ఆయన చంద్రబాబు నాయుడు గారే ఉండాలి. చంద్రబాబు నాయుడు గారికి అన్ని కష్టాలు తెలుసు, అందరి కష్టాలు తెలుసు. కాబట్టి మనకి రైతులందరికీ కూడా ఎంతో ఉపకారం చేసే ట్రాక్టర్లు కానీ, చిన్న ట్రాక్టర్లు కానీ, మొత్తం పరికరాలన్నీ కూడా ఇస్తున్నారంటే అది మన తెలుగుదేశం ప్రభుత్వం వల్లనే. కాబట్టి మీరు అందరూ సద్వినియోగం చేసుకొని చేసుకుంటారని కోరుకుంటూ మన ఈ పథకాలన్నీ కూడా ఎక్కువ తీసుకురావడానికి కారణం కూడా మన ఎమ్మెల్యే గారు. అన్ని నియోజకవర్గాలు ఏమన్నా ముందు మన నియోజకవర్గం మాత్రం మంచి ముందుకు తీసుకువెళ్ళడానికి, అభివృద్ధి చేయడానికి.
శాసనసభ్యులు మరి ఆ మూడు మండలాల కంటే మూడు రెట్లు ఎక్కువ మనకి ఇచ్చారు. మనకు వచ్చిన పదే పది పన్నెండు ఇస్తే మొదట్లో దాన్ని ముప్పై వరకు జేడీ గారితో ప్రధానంగా వ్యవసాయ అధికారి గారు కానీ మన ఎమ్మెల్యే గారు కానీ వారిద్దరు కష్టం ఇవాళ మనకు ముప్పై ట్రాక్టర్లు వచ్చినాయి అంటేని మరి వారు చాలా మరి అధికారుల మీద, జిల్లా స్థాయి అధికారుల మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈరోజు రైతు సోదరులకి సుమారు మనం ఇస్తున్న ట్రాక్టర్లు అయితే సామాన్లు అయితే ఈరోజు కోటి రూపాయల దగ్గర దగ్గర విలువ చేసే పరికరాలను ఇవాళ ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీ మీద ఇస్తున్నాం. గత ఐదు సంవత్సరాల కాలం ఒక కనీసం పార కూడా ఇచ్చిన పాపాన్ని పోలేదు రైతులకి. మరి ఈరోజు ధాన్యం కొనుగోలు కేంద్రాలు కూడా చూస్తున్నాం మనం. కోట్ల దగ్గర దగ్గర ప్రభుత్వం మారిన తర్వాత కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత డబ్బులు ఇచ్చారు. ఇప్పుడు ధాన్యం చూసిన ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల లోపులోనే రైతులు ధాన్యానికి డబ్బులు వారి అకౌంట్లోకి వచ్చే పరిస్థితి ఉంది. రైతులు కానీ సోదరు రైతు సోదరులు అందరూ గమనించాలి. మీకు గతంలో తేమ శాతం చూడండి, పదిహేడు శాతం పెరిగితే అసలు ధాన్యం కొనని వారు ఇవాళ రోజు కలెక్టర్లో ప్రభుత్వం చెప్తున్నారు ఇరవై రెండు శాతం తేమ శాతం ఉన్నా సరే ఖచ్చితంగా కొనాల్సిందే, వారికి గిట్టుబాటు ధర ఇవ్వాల్సిందే అని. మరి రైతు ప్రభుత్వం ఇది, రైతు బాగుంటేనే ఈ దేశం కానీ రాష్ట్రం కానీ మనం కానీ బాగుంటాం కనుక రైతుకి అందరూ అన్ని రకాల సహాయ సహకారాలు అందించాలి. అలాగే ఇందాక మన రామలక్ష్మి గారు చెప్పినట్టు సార్, మా మండలంలో చాలా మంది రైతులు ఒక బస్తాకు వచ్చి నలభై నుంచి వంద రూపాయలు కూడా ఇచ్చి బయటికి తెస్తున్నారు. ఎందుకంటే కనీసం ధాన్యం తెచ్చుకోవడానికి ట్రాక్టర్లు తిరగడానికి కూడా అవకాశం లేని రోడ్లు చాలా ఉన్నాయి. మరి గతంలో నీరు చెట్లు చాలా రోడ్లు తమ ఆధ్వర్యంలో చేశారు. ఇప్పుడు కూడా ఏమైనా అవకాశం ఉంటే మరి ఏదైతే బాగా ఇబ్బంది పడుతున్నారో రైతు సోదరులు, రెండు రకాల ఇబ్బంది సార్. ఊడుపులు మొదలెట్టినప్పటి నుంచి ధాన్యం గట్టు మీద వచ్చే వరకు కూడా రైతుకి ఏమీ భారం అయిపోతుంది.
ఏదైతే రైతులకి యంత్రాంగం కావాలో ఈరోజు టెక్నాలజీ మీద ఆధారపడి ఉంది మన దేశం. మరి చంద్రబాబు నాయుడు గారు టెక్నాలజీ అంటే పెద్దపీట వేసే వ్యక్తి అయినా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా మన నియోజకవర్గంలో అత్యధికమైన పవర్ టిల్లర్స్ కానీ, పెద్ద ట్రాక్టర్లు కానీ, మరి స్పేర్స్ కానీ అనేక యంత్రాంగం మనం ఆ రోజు ఆదుకున్నాం. మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మరి మీ మండలానికి ముప్పై పవర్ టిల్లర్స్ ఈరోజు డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం చేసుకున్నాం. దాంట్లో ముందుగా ఏడు వచ్చినాయి. ఇంకా పవర్ స్పేర్స్ కానీ రైతులకు కావాల్సిన ఏదైనా సరే ఆ రోజు హామీ ఇచ్చే ధాన్యం కొనుగోలు గత ప్రభుత్వంలో రెండు మూడు నెలలు పట్టి ధాన్యం డబ్బులు రావడానికి, అటువంటిది ఈరోజు ఒకటి రెండు రోజుల్లోనే రైతు ఖాతాలో జమ చేస్తున్నారు. మరి మన నీటి సంఘాల ద్వారా నీటి సంఘాలు ఏర్పాటు చేసుకుని ఈ క్రాప్, ఎందుకంటే టైలాండ్ ఏరియా ఈ తాళ్ళ మండలం ఎప్పుడు కూడా చాలా ఇబ్బంది పడతారు వాటర్కి, ఎక్కడ ఇబ్బంది లేకుండా టైలాండ్ అయినా కానీ మరి బంగ బంగారంలో పంట కూడా ఈరోజు అరవై డెబ్బై అరవై బస్తాలు, యాభై బస్తాలు, డెబ్బై బస్తాలు కూడా మన రైతులకు పండింది. అంటే అది ఈ నీటి సంఘాలు కూడా బ్రహ్మాండంగా పనిచేశారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఆలోచన ఒకటే, అన్ని రకాలుగా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలి ఈ రాష్ట్రాన్ని. ఎందుకంటే చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో ఉంది మన రాష్ట్రం. మన మోడీ గారిని కూడా రేపు రెండో తారీఖునే మరి అమరావతి తీసుకొచ్చి మరి మళ్ళీ ఆగిపోయిన అమరావతిని పునర్నిర్మాణం చేసి, ఎందుకంటే అన్ని రాష్ట్రాలకి ఏదో ఒక హెడ్ క్వార్టర్ ఉంది. మరి తెలంగాణకు వచ్చినట్టుగా హైదరాబాద్ ఉంది, మరి తమిళనాడుకు వచ్చినట్టు చెన్నై ఉంది, కర్ణాటకకు వచ్చినట్టు బెంగళూరు ఉంది, మన Andhra Pradesh వచ్చినట్టు ఏది లేదు. గతంలో అవగాహన లేనటువంటి పరిపాలన చేసి రాజధాని లేకుండా చేశారు. దానికి మళ్ళీ సుమారు నలభై వేల కోట్లు టెండర్లు పిలిచి మరి మోడీ గారిని తీసుకొచ్చి మళ్ళీ పునర్నిర్మాణం చేయటం జరుగుతుంది. కాబట్టి రేపు రెండో తారీఖున మన రాష్ట్రానికి మోడీ గారు వస్తున్నారు. వీలైన వారు అందరూ కూడా అక్కడికి రావాలి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఇరవై నాలుగు గంటలు కష్టపడి కేంద్ర ప్రభుత్వం సహకారం తీసుకుని అన్ని రంగాల్ని కూడా ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తారు. అన్నించి మీరు అందరూ కూడా గుర్తుంచుకోవాలి, అర్థం చేసుకోవాలి. మరి రైతులు గత ఐదు సంవత్సరాలు ఎటువంటి యంత్రాంగం కూడా రాలేదు. మరి ఈరోజు పెద్ద ఎత్తున రైతాంగానికి మరి మీ మండలానికి వచ్చినప్పటికి ముప్పై పవర్ టిల్లర్స్ వచ్చినాయి, అత్యధికంగా తెచ్చాం. ఎందుకంటే గతంలో పన్నెండు ముందు పన్నెండు పదమూడు వస్తే కుదరదు, ఇంకా ఎక్కువ ఇవ్వాలని చెప్పి జేడీ గారితో మాట్లాడటం, అదేవిధంగా ఎక్కువ ఇవ్వటం, అదేవిధంగా మీకు కూడా ఎన్ఆర్జీసీ నిధులు ఈ మండలానికి మరి కాన్స్టిట్యున్సీకి పదిహేను కోట్లు వచ్చినాయి. అటువంటిది మీ మండలానికి పది కోట్లు తెచ్చి మరి కొన్ని గ్రామాలు నాలుగైదు గ్రామాలు మేజర్గా పెట్టి చేసాం. ఎందుకంటే అన్ని గ్రామాలు చేస్తాం అంటే ఏదైనా ఒక కాలనీ అయితే ఆ కాలనీ పూర్తవ్వాలనే ఉద్దేశంతో అంటే అన్ని గ్రామాలకి కాకుండా అన్ని గ్రామాలకి ముందు ఇచ్చాం మూడు కోట్లు, తర్వాత ఆరు కోట్లు తెచ్చి మేజర్గా ఉన్న తాళ్ళరేవు హెడ్ క్వార్టర్ కాబట్టి తాళ్ళరేవు, అదేవిధంగా జీవీ అమ్మవరం, అదేవిధంగా నీలపల్లి, అదేవిధంగా పటాల, ఈ గ్రామాలన్నీ కూడా మేజర్గా ఇచ్చి ఫండ్స్ చేసాం. నెక్స్ట్ మళ్ళీ తొమ్మిది నెలల్లోనే పది కోట్ల రూపాయలు, ఏడెనిమిది నెలల్లోనే మనం పది కోట్ల రూపాయల పైన తెచ్చి రోడ్లు వేసుకోవడం జరిగింది.
అడ్డుచ్చకండి గురుగారు, అడ్డుచ్చకండి బాబు.
Sir sir
okay.
ఓయ్ బాబు రాగా మరి
చూపించున్నాడయ్యా.
రికార్డ్ చేసి నాకు పంపించు. తీసుకెళ్ళిపోవడమే.
తాళాలు వేయించుకుంటారు.
ఉన్నారు సార్, ఉన్నారు.
ఓకే అండి.